ఈరోజు భీష్మాష్టమి విశిష్టత ఏంటో మనం తెలుసుకుందాం. శుక్లపక్షంలో అంటే మాఘ శుక్లపక్షంలో అష్టమి రోజున మరి భీష్మాష్టమి అంటారు. శుక్లపక్షాస్య చాష్టమ్యాం మాఘమాసస్య పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యం ప్రాప్తే దివాకర అన్నారు. పై శ్లోకం ఆధారంగా భారత యుద్ధం ప్రారంభించి 10 రోజుల వరకు భీష్ముడు యుద్ధం చేసి పితృదేవతా నక్షత్రమైన అశ్వని నక్షత్రం రోజున పడిపోయాడు. తను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉండటం చేత ఉత్తరాయణం వచ్చే వరకు వేచి ఉన్నాడు. భీష్మ నిర్యాణం సమయం ఆసన్నమైందని గుర్తు చేస్తూ, ఓ ధర్మరాజా, సూర్యుడు ఉత్తరగతిని పొందినాడు. ఈ మాఘమాసం ప్రారంభించి శుక్లపక్షం ఇంకా 3 భాగాలు మిగిలి ఉంది అని చెప్పటం వల్ల ఆ రోజు మాఘశుద్ధ సప్తమి సూర్యుని ఉత్తరాయణ ప్రవేశకాలమని మనకి పై శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. మహాభారత కాలంలో మాఘశుద్ధ సప్తమి రోజు అంటే రథ సప్తమి లేకపోతే సూర్య సప్తమి, సూర్యుని రథం ఉత్తరం వైపు తిరిగే రోజు ఉత్తరాయణ పుణ్యకాలంగా సూర్యుని ఆయన గతి మారేదని తెలుస్తుంది. ఆ మర్నాడే మాఘశుద్ధ అష్టమి, దీన్నే భీష్మాష్టమి అని కూడా అంటారు. భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు సరిగ్గా నేటి పరిస్థితికి 5060 సంవత్సరాలు అవుతుంది. అంటే మహాభారత యుద్ధ కాలం క్రీస్తు పూర్వం 3138 సంవత్సరాలకు జ్యోతిష్యుల లెక్కలకు సరిపోతుంది. మాఘశుద్ధ సప్తమి మొదలు ఏకాదశి వరకు గల 5 రోజులను భీష్మ పంచకాలుగా భావిస్తారు. భారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్య మీద ఉండి పరుండి మాఘ శుక్ల సప్తమి నుండి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడనాడారని చెప్తారు. పంచ ప్రాణాలు కదా, రోజుకొక ప్రాణాన్ని వదిలారట. కాల నిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మ సింధు, కాలమాధవీయం మున్నగు గ్రంథాలు మాఘ శుద్ధాష్టమిని భీష్మ నిర్యాణ దినంగా చెప్తున్నాయి. కార్తీక బహుళ అమావాస్య రోజు భారత యుద్ధం ప్రారంభం దినంగా భావించబడుతుంది. కార్తీక మాసంలో రేవతి నక్షత్రం రోజు శ్రీకృష్ణుడు కౌరవుల వద్దకు రాయబారానికి పయనమైనట్లుగా భారతంలో ఉంది.
కార్తీక పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం అవుతుంది. కృత్తికా నక్షత్రానికి మూడవ పూర్వపు నక్షత్రం రేవతి. ఆనాటి గణనలో రేవతి నక్షత్రం శుద్ధ త్రయోదశి అవుతుంది. రాయబారిగా వెళ్ళిన కృష్ణుడు హస్తినాపురంలో కొద్ది రోజులున్నాడు. వస్తూ కర్ణునితో మాట్లాడాడు. సదరు సంభాషణలో శ్రీకృష్ణుడు జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన అమావాస్య రోజు యుద్ధం ప్రారంభం కాగలదని కర్ణునికి చెప్తాడు. భీష్ముడు అంపశయ్యపై 58 రోజులు ఉన్నట్లు భారతంలో స్పష్టపరచబడింది. భీష్మాచార్యులు యుద్ధం చేసింది 10 రోజులు. భారత యుద్ధం ప్రారంభమైన కార్తీక బహుళ అమావాస్య నుండి 68 రోజులు లెక్కిస్తే వచ్చేది మాఘశుద్ధ అష్టమి. అదేగాక భారత యుద్ధ ప్రారంభంలో అర్జునుడు బంధువధకు శంకిస్తాడు. ఆ సందర్భంలోనే శ్రీకృష్ణుడు విజయునికి తత్వోపదేశం చేస్తాడు. ఆ ఉపదేశమే భగవద్గీత. ఈ ఉపదేశం యుద్ధం ప్రారంభమైన దినాన జరిగింది. ఆ దినాననే గీతా జయంతి, భగవద్గీత పుట్టినరోజుగా జరపడం జరుగుతోంది. కనుక మాఘశుద్ధ శుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. పద్మపురాణంలో హేమాద్రి వ్రత ఖండంలో భీష్మాష్టమి గురించి చెప్పబడింది. భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా విశ్వాసం. ఈరోజు భీష్మునికి తర్పణం విడవాలని స్మృతి కౌస్తుభం తెలుపుతోంది. కృత్యసార సముచ్చయ ఆధారంగా భీష్మాష్టమి శ్రాద్ధ దినం. భీష్మ ద్వాదశి వ్రతం ఈ దినాననే ప్రారంభిస్తారని నిర్ణయ సింధు స్పష్టపరుస్తుంది. భీష్మాష్టమి భారతదేశం అంతటా జరుపుకోవలసిన పర్వమని వ్రతోత్సవ చంద్రిక సూచిస్తోంది. వయామ్య సద్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ తదామ్యే తజ్జలం భీష్మాయ వర్మణే వసూ రామావతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అంటూ ఈ రోజున భీష్ములకు తర్పణం విడవాలని చెప్తారు. ఈ తర్పణం శ్రాద్ధం చేసిన వారికి సంవత్సరం పాపం నశిస్తుంది అని భావన. రోజున ఎలా పూజ చేయాలి అంటే సూర్యోదయానికి ముందే 5 గంటలకు నిద్రలేచి పూజామందిరం ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాలు ముగ్గులతో అలంకరించుకోవాలి. తలంటు స్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చ పళ్ళు సిద్ధం చేసుకోవాలి. ముందుగా విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణము, లేకపోతే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. పూజకు అనంతరం ఆవునేతితో పంచహారతి ఇవ్వాలి. దీపారాధనకు తామర ఒత్తులు వాడాలి. ఇంకా దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరం, సత్యనారాయణ వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం, పేదలకు అన్నదానం, గోవులకు గ్రాసం ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు.